Hello everyone, welcome back to our channel. ఇవాళ మన వీడియోలో వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్కి గరం మసాలాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఈ గరం మసాలాని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. ఏ ఇంగ్రీడియంట్ ఎప్పుడు వేయాలి, ఎంతసేపు వేయించాలి అనేది తెలిస్తే చాలు, ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాము. ముందుగా గరం మసాలాని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు వరకు ధనియాలను వేసుకోండి. అన్నీ కూడా ఒకే కప్పుతోటి మెజర్ చేసుకోండి. అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు జీలకర్రని వేసుకోండి. అదే కప్పుతో పావు కప్పు వరకు సోంపుని వేసుకోండి. సోంపు వేయడం వల్ల గరం మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అదే కప్పుతో పావు కప్పు వరకు మిరియాలను వేసుకోండి. సోంపు మిరియాలు ఈక్వల్ క్వాంటిటీ ఉండాలి. ధనియాలు ఫుల్ కప్ అయితే హాఫ్ కప్పు జీలకర్ర ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. అంతకు మించి వేయించే అవసరం ఉండదు. ఇవి కలర్ చేంజ్ అవ్వకూడదు, అలాగే ఎక్కువగా కూడా రోస్ట్ అయ్యే అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా వేగితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, చేత్తో తాకి చూడగలుగుతున్నాము అంటే ఆ వేడి ఉండాలి, అంతవరకే వేయించుకోవాలన్నమాట. ఎక్కువగా రోస్ట్ అవ్వనివ్వకండి. వీటిని అస్సలు వేడి అనేది లేకుండా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారడం కోసం ఇంకొక ప్లేట్లోకి వేసి చల్లారబెడుతున్నాను. ఇది చల్లారేలోపు ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోవాలి అనేది చూద్దాము. ఇదైతే మాత్రం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆరు నుంచి ఏడు వరకు ఎండుమిరపకాయలని వేసుకోండి. అలాగే ఒక నల్ల యాలుక ఉంటే కనుక వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇందులోకి రెండు మరాఠీ మొగ్గల్ని వేసుకోండి, బిర్యానీకి వాడతాం కదా అవి. అలాగే ఇందులోకి మనము స్టార్ ఫ్లవర్ వేసుకోవాలి, కానీ ఎక్కువగా వేయకండి, హాఫ్ మాత్రమే వేసుకోండి. అలాగే చిన్న జాజికాయ ముక్కను కూడా వేసుకోండి. జాజికాయ వేయడం వల్ల మసాలా టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక అనాస పువ్వును వేసుకోండి. మనకి బిర్యానీ మసాలాల్లో అనాస పువ్వు వస్తుంది కదా, అది ఒక్కటి మాత్రమే వేసుకోవాలి, ఎక్కువగా వేయొద్దు. పదిహేను నుంచి ఇరవై వరకు లవంగాలను వేసుకోండి. అలాగే ఇందులోకి ఎనిమిది యాలకుల్ని వేసుకోండి. యాలకులు కానీ మిగతా ఇంగ్రీడియంట్స్ కానీ ఏవి కూడా వేయించే అవసరం ఉండదు, అన్నీ పచ్చివే వేసుకోండి. చివరిగా వచ్చేసి బిర్యానీ ఆకు, అలాగే ఒక నాలుగు ఇంచుల వరకు దాల్చిన చెక్కను వేసుకోండి. రెండు బిర్యానీ ఆకులు, అలాగే నాలుగు ఇంచుల వరకు దాల్చిన చెక్క. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. అయితే నేను ఇక్కడ ఒక పావు కప్పు వరకు కసూరి మేతిని వేస్తాను, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కసూరి మేతి వేయడం వల్ల మసాలా ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, ఉంటే తప్పకుండా వేసుకోండి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక్క టీ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోండి. ఉప్పు వేయడం వల్ల మసాలా అనేది తొందరగా పాడవకుండా ఉంటుంది.
మధ్య మధ్యలో పల్స్ బటన్ ఇచ్చుకుంటూ నాన్ స్టాప్గా రన్ చేయకుండా ఫస్ట్ త్రీ టైమ్స్ మాత్రం పల్స్ ఇచ్చి తర్వాత రన్ చేయండి. అప్పుడు ఈ విధంగా మనకి మెత్తగా పౌడర్ అవుతుంది. మరీ మెత్తగా అయ్యే అవసరం ఉండదు, కొంచెం బరకగా ఉంటే మనకి సరిపోతుంది. ఈ మసాలాని ఇలానే డబ్బాలో వేయొద్దు, ఒక ప్లేట్లోకి వేసి పూర్తిగా చల్లారనివ్వండి. అంటే ఇది పూర్తిగా చల్లారితే కనుక మసాలాలో తడి అనేది రాదు. మనం డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నా కానీ పాడవకుండా ఉంటుంది. మసాలాను మాత్రం పూర్తిగా మిక్సీ నుంచి వచ్చిన వేడి పోయేంత వరకు కూడా ప్లేట్లోనే వేసి చల్లారనివ్వండి. చూసారు కదా, ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని వెజ్ అండ్ నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా కానీ ఒక అర కేజీ కూర ఏ కూర వండినా కానీ ఒక్క టీ స్పూన్ వేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం వండిన తర్వాత మీరే చెప్తారు చాలా అంటే చాలా బాగుంది అని చెప్పి. మీరు ప్రతి టిప్ని ఫాలో అవుతూ అలాగే ఇందులో వేసే ఇంగ్రీడియంట్ వేయించే విధానం కానీ లేకపోతే ఇందులో వేసే ఇంగ్రీడియంట్ క్వాంటిటీ కానీ అన్నిటినీ ఫాలో అవుతూ ప్రిపేర్ చేస్తే మీకు కూడా గుమ్మగుమ్మలాడే గరం మసాలా అనేది రెడీ అయిపోతుంది. బయట నుంచి కొనుక్కొచ్చే మసాలాలన్నిటికన్నా కూడా ఇంట్లో మనం చేసుకున్న మసాలా టేస్ట్ వేరు కదా. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదండి వాళ్ళకి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చినట్టయితే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాము. Thanks for watching.